Good morning Andhra Pradesh, welcome to BVM Andhra Pradesh. రోజువారీ వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు చూస్తే వార్తా కథనాల గురించి రోజువారీ వార్తా పేపర్లపై విశ్లేషణ కార్యక్రమం చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఆంధ్రజ్యోతికి సంబంధించి ఈరోజు వార్తా కథనాలు ఏవొచ్చినాయి, వాటిపై విశ్లేషణ చేసే కార్యక్రమం చేద్దాం. మొదటగా చూస్తే భారతదేశం గర్వపడే న్యూస్, తీన్మార్ సిటీమార్. టీమిండియాదే ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో న్యూజిలాండ్పై ఉత్కంఠ విజయం. మూడోసారి ట్రోఫీని ముద్దాడిన భారత్ జట్. అర్ధశతకంతో అదరగొట్టిన హిట్ మ్యాన్, రాణించిన శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, అజేయంగా టోర్నీని ముగించిన భారత్. అంటే మన భారతదేశానికి ఇది ఒక గర్వకారమైన న్యూస్. ఎందుకంటే ప్రపంచ దేశాలు పోటీ రంగంలో దూసుకెళ్తున్న తరుణంలో మన భారతదేశానికి సంబంధించి క్రికెట్లో ఈరోజు ఛాంపియన్స్ ట్రోఫీ మూడవసారి ఈ ట్రోఫీని తీసుకోవడం పట్ల యావత్ భారత ప్రపంచం గర్వతగ్గ న్యూస్ ఇది. ఎందుకంటే ఈ పోటీ ప్రపంచంలో భారత్ ఏ రంగానికి తక్కువ కాదనే ఉద్దేశంతో దూసుకుపోతుంది. దీంట్లో భాగంగానే క్రికెట్లో ఈరోజు పాకిస్తాన్కి సంబంధించి ఈ టోర్నీ నిర్వహణ జరిగిన తరుణంలో దుబాయ్ వేదికగా జరిగిన ఈ ఫైనల్ మ్యాచ్లో న్యూజిలాండ్ పై అతి అద్భుతంగా హిట్మ్యాన్ రోహిత్ శర్మ సేన ఈరోజు ఈ ఛాంపియన్స్ ట్రోఫీని తీసుకోవడం అందరికీ గర్వకారణం. మరి దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే నువ్వా నేనా నువ్వా నేనా అని పోటా పోటీగా జరిగిన ఈ మ్యాచ్లో భారత్ ఘన విజయం సాధించింది. దీనికి సంబంధించి ఎంతో ప్రముఖులు కూడా మన భారత్ జట్టుకి శుభాకాంక్షలు తెలిపారు. ఇదే తరుణంలో మా BVM Andhra Pradesh ఛానల్ కూడా టీమిండియాకు శుభాకాంక్షలు తెలుపుతూ రానున్న రోజుల్లో ఇంకా ఎన్నెన్నో టోర్నీల్లో ఇంకా ఎన్నెన్నో కప్పులు కొట్టాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి కంగ్రాచులేషన్స్ టు రోహిత్ సేన. సో మన వార్తల్లోకి వెళ్తే, కప్పం కట్టాల్సిందే, పన్నులో వాటా కావాలి, కాదంటే ఒక లారీని రాణించేది లేదు. రాయపట్నం నిర్మాణ సంస్థకు ఎమ్మెల్యే ఇంటూరి హుకం, సంస్థ ససేమిరా అనడంతో విశ్వరూపం. పోర్టు పనుల కోసం కంకర ఇసుక తీసుకెళ్తున్న లారీకి అడ్డగింత, తప్పుడు కేసులు పెట్టించి వేధింపులు, ట్రిప్పునకు 1000 ఇవ్వాలనే డిమాండ్. సీఎంఓ చేరిన ఎమ్మెల్యే వ్యవహారం, ఆదేశాలు ఇచ్చాక ఆగని ఎమ్మెల్యే దందా. అంటే మనం చూసుకున్నట్లయితే ఏదైనా ఒక పదవి అధికారం వచ్చింది అంటే పూర్తి స్థాయిలో వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి పనుల్లో వాటాలు తీసుకోవడం, బెదిరించడం, దందాలు చేయడం ఇట్లాంటివి రోజు రోజుకి ఎక్కువ అవుతున్నాయి. సో ఇదే తరుణంలో చూసుకున్నట్లయితే మనము ఒంగోలుకి సంబంధించి వైసీపీ హయాంలో అడ్డుగోలుగా నడిచి దందా ఇప్పుడు రాయపట్నం పోర్ట్ నిర్మాణ పనుల్లో అదే తరహా దందాకు తెరలేచింది. కందుకూరి ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు టీడీపీ స్వయంగా ఈ దందాకు తెరతీసినట్లు తెలుస్తుంది. విశ్వసనీయ సమాచారం ప్రకారం అసలు ఏం జరిగిందంటే, పోర్టు నిర్మాణ పనుల్లో తనకు వాటా ఇవ్వాలని ఇంటూరి తొలుత డిమాండ్ చేశారు. కానీ ఆయన డిమాండ్ చేసిన రీతిలో వాటా ఇచ్చేందుకు ఇతరత్ర కప్పం కట్టేందుకు కాంట్రాక్ట్ సంస్థ ససేమిరా అంది. దీంతో ఇంటూరి తన ప్రతాపం చూపడం మొదలుపెట్టారు. భయపెట్టి అయినా సరే కాంట్రాక్ట్ సంస్థను దారి తెచ్చుకునే లక్ష్యంతో ఏకంగా దారి కాశారు. నిర్మాణ పనుల కోసం కంకర, ఇసుక తెస్తున్న లారీలకు అడ్డుపడ్డారు. నిర్మాణానికి అవసరమైన మెటీరియల్ వెళ్లకుండా అడ్డగించారు. అంటే ఈయనకి ప్రజలు ఓట్లేసి ఒక ఎమ్మెల్యే గెలిపిస్తే ఈయన ప్రజాసేవ చేయకుండా, ప్రజల సమస్యలపైన పోరాటాలు చేయకుండా తన వ్యక్తిగత లబ్ధి కోసం తన వ్యక్తిగత జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి దందాలు చేయడం, తన పరిధిలో ఉన్నటువంటి కాంట్రాక్టులను బెదిరించడం, తనకు వాటా ఇవ్వకపోతే దానికి సంబంధించిన పూర్తి స్థాయిలో లారీలని అడ్డుకునేసి ఆ పోర్టు పనులు కూడా అడ్డగిస్తామని చెప్పారని వార్తా కథనం రావడం జరిగింది. సో మరి ఇట్లాంటి తరుణంలో ఈ న్యూస్కి సంబంధించి పూర్తి స్థాయిలో చూసుకున్నట్లయితే అధికార పార్టీలో ఉన్నా కూడా తను గెలిచినటువంటి నియోజకవర్గానికి పూర్తి స్థాయిలో న్యాయం చేయకపోగా తన వ్యక్తిగత లబ్ధి కోసం ఈ విధంగా దందాలు, దౌర్జన్యాలు చేశారని చెప్పి ఈరోజు పేపర్లో రావడం జరిగింది. అది ట్రిప్పుకు 1000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేశారంట. అంటే పోర్టుకి సంబంధించి ఏదైతే కంకర, ఇసుకని తీసుకెళ్తున్నారో ఆ ట్రిప్పుకు 1000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేశారని ఈరోజు పేపర్లో రావడం జరిగింది. మరి ఇలాంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటే తప్ప రాబోయే రోజుల్లో ఇట్లా దందాలు, దౌర్జన్యాలకి పాల్పడేవారు అదుపు చేసేదానికి వీలు లేకుండా పోతుంది. మరి దీనికి సంబంధించి అధిష్టానం ఏం నిర్ణయం తీసుకుంటుందో చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బీసీలకు పెద్దపీట, ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థులను ప్రకటించిన టీడీపీ, ఇద్దరు బీసీ ఒక ఎస్సీకి అవకాశం. బీటీ నాయుడు, బీద రవిచంద్ర, కావలి గ్రీష్మాలకు టికెట్ ఖరారు. ఉత్తరాంధ్ర కోస్తా సీమలకు సమతూకం ప్రకటించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. బలహీన వర్గాలకు పెద్దపీట, ప్రాంతాల నడుమ సమతూకం. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థుల ఖరారులో టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు పాటించిన ప్రధాన కొలమానాలు ఇవే. ఉత్తరాంధ్ర, కోస్తా, రాయలసీమ ప్రాంతాల నడుమ సమతూకం పాటిస్తూ చంద్రబాబు ఎమ్మెల్సీ అభ్యర్థులను ఖరారు చేశారు. టీడీపీ ఆవిర్భావం నుంచి బీసీలకు పెద్దపీట వేస్తుంది. ఈ క్రమంలో తాజాగా ప్రకటించిన 3 ఎమ్మెల్సీ స్థానాలు రెండింటిని బీసీలకు కేటాయించింది, ఒక స్థానాన్ని ఎస్సీ మహిళకు ఇచ్చింది. సో బీసీలకు సంబంధించి పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు పెద్దపీట వేశారని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఎమ్మెల్సీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఎమ్మెల్సీ కోటా ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థిని ప్రకటించారు. దాంట్లో 2 బీసీలకు ఒక ఎస్సీకి అవకాశం కల్పించినట్లు కూడా ఈరోజు కథనం రావడం జరిగింది.
ఆసుపత్రి సాకు ఉత్తిదే, చెన్నై అపోలోకు వెళ్లని బోరుగడ్డ, కూతురుతో వెళ్లిన తల్లి పద్మావతి, ఆరా తీసిన అనంతపురం పోలీసులు, సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా గుర్తింపు, నేడు రేపు హైకోర్టులో కౌంటర్, తల్లికి చికిత్స చేయాలంటూ హైకోర్టులో బెయిల్ తెచ్చుకున్న అనిల్. ఏదైతే రాజ్యాంగబద్ధంగా తప్పు చేసిన వాళ్ళకి హైకోర్టు శిక్ష చేస్తుందో దానికి సంబంధించి ఎవరైనా ఖచ్చితంగా తప్పు చేశారని చెప్పి అధిష్టానం నిర్ణయిస్తే ఆ శిక్షకు వాళ్ళు అర్హులే. మరి ఇలాంటి తరుణంలో తన తల్లికి బాగలేదని చెప్పేసి ఒక సాకుతో ఆసుపత్రికి వెళ్తూ రోజువారీ అని బోరగడ్డ అనిల్ అనే వ్యక్తి రోజువారీ తప్పించుకుంటున్న తరుణంలో అతని పైన అనంతపురం పోలీసులు ప్రత్యేక నిఘా ఉంచారు. సో నేడు రేపు హైకోర్టులో కౌంటర్ ఇస్తామని కూడా చెప్పారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా తీసుకున్నట్లయితే అపోలో హాస్పిటల్కి వెళ్ళామని చెప్పి చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి చెన్నైలో అపోలోకు వెళ్ళామని చెప్పిన తర్వాత చూస్తే అపోలోకి వెళ్లకుండానే అతను ఏదైతే అరెస్ట్ వారెంట్కి దూరంగా తప్పించుకుని తిరుగుతున్నారని చెప్పేసి మన అనంతపురం పోలీసులు చెప్పారు. నెక్స్ట్ దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అంటే ముందస్తు బెయిల్ కోసం ఆయన తిరుగుతున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి దీనికోసం నేడో రేపు హైకోర్టులో కౌంటర్ కూడా దాఖలు చేస్తామని చెప్పారు. మరి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అధికారులు ఏ విధంగా స్పందిస్తారో చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అభినవ అన్నమయ్య గరిమల్ల అస్తమయం, టీటీడీ అధిష్టాన విద్వాంసుడు బాలకృష్ణ ప్రసాద్ తుదిశ్వాస, 600కు పైగా అన్నమయ్య కీర్తనలు స్వరపరిచి వెలుగులోకి, తెలుగునాటి సంకీర్తన జ్ఞాన ప్రక్రియకు అధ్యాయుడిగా ఘనత, ఇద్దరు కుమారులు అమెరికాలో, ఎల్లుండి అంత్యక్రియలు. ఎన్టీఆర్ వైద్య ట్రస్ట్ అస్తవ్యస్తం, సేవ కంటే రాజకీయాలకే అడ్డా, గాడి తప్పిన పాలన, లక్ష్యం పక్కదారి, కీలక పోస్టుల్లో అర్హత లేని అధికారులు, ఇతర శాఖలకు వారి బాధ్యతలు అందిన కాడికి దోచుకోవడమే పని, ఆసుపత్రులపై కక్ష సాధింపు చర్యలు, మంత్రి ఉన్నతాధికారుల పర్యవేక్షణ కరువు. ఏదైతే ఎన్టీఆర్ వైద్య ట్రస్ట్ ఏదైతే ఉందో అంటే పేద ప్రజలకు సాయం చేయాలనే ఉద్దేశంతో, పేద ప్రజలు ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వారికి సాయం చేయాలనే ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి ఎన్టీఆర్ వైద్య ట్రస్ట్ సంబంధించి పూర్తి స్థాయిలో అవకతవకలు జరుగుతున్నట్లు కూడా ఈరోజు కథనం రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ సేవ కంటే రాజకీయాలకే అడ్డ, అంటే రాజకీయ పరంగా సేవ చేయడానికంటే రాజకీయ పరంగా వాళ్ళు పూర్తి స్థాయిలో వ్యక్తిగత లబ్ధి పొందుతున్నారని చెప్పేసి కూడా రావడం జరిగింది. ఇది ఈ పథకం పూర్తిగా గాడి తప్పింది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కీలక పోస్టుల్లో అర్హత లేని అధికారులను కూడా పెట్టారని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. ఇతర శాఖల వారికి బాధ్యత, అందిని కాడికి దోసుకోవడమే పని. అంటే ఈ ఎన్టీఆర్ వైద్య ట్రస్ట్ సంబంధించి పూర్తి స్థాయిలో ఏదైతే డబ్బులు పూర్తి స్థాయిలో దీనికి వస్తున్నాయో దీన్ని పక్కదారి పట్టిస్తున్నట్లు రాజ్యాంగ వీళ్ళు రాజకీయాన్ని అడ్డుపెట్టుకొని అందిని కాడికి దోచుకుంటున్నట్లు కూడా కథనం రావడం జరిగింది. మరి ఇట్లాంటి వాటిపైన వెంటనే అధిష్టానం స్పందించి ఎటువంటి చర్యలు తీసుకుంటుందో, ఆ చర్యలు తీసుకోకపోతే పేద ప్రజలు నిజంగానే వారికి ఉన్నటువంటి సౌకర్యమైనటువంటి ఆరోగ్యాన్ని కోల్పోయేదానికి ఎంతైనా అవకాశం ఉంది, ఆ సేవలు కూడా కోల్పోయేదానికి అవకాశం ఉంది. మరి దీనికోసం ఎట్లా స్పందిస్తారో చూడాల్సిన అవసరం ఉంటుంది.
అమెరికా ఉత్పత్తులపై సుంకాల తగ్గింపు, వాణిజ్య సంబంధాలు బలోపేతానికి ఆ నిర్ణయం, అధికార వర్గాల వెల్లడి. గతంలోనూ ఇలాగే కొన్ని దేశాల ఉత్పత్తులపై దిగుమతి సుంకాల తగ్గింపు, వ్యవసాయ ఉత్పత్తులకు మినహాయింపు, అన్నిటిపైన తగ్గింపు కోరిన అమెరికా. ఆంధ్రజ్యోతికి సంబంధించి వార్తా కథనం ఇలాగుంది ఈరోజు. మరి సాక్షికి సంబంధించి ఏ విధంగా ఉందో చూద్దాం. సాక్షి పేపర్కి సంబంధించి ఈరోజు వార్తా కథనాలు ఏమొచ్చినాయి, వాటి విశ్లేషణ చేసే కార్యక్రమం చేద్దాం. మనమే ఛాంపియన్స్, ఛాంపియన్స్ ట్రోఫీ విజేత భారత్ ఫైనల్లో 4 వికెట్ల తేడాతో న్యూజిలాండ్పై గెలుపు. టోర్నీని అజేయంగా ముగించిన రోహిత్ బృందం. విజేతకు ప్రైజ్ మనీ 19 కోట్ల 52 లక్షలు, రన్నర్కు 9 కోట్ల 70 లక్షలు. ICC champions trophy one day tournament టైటిల్ను భారత్ చేజిక్కించుకుంది. ఈ మెగా టోర్నీలో ఆఖరి దాకా అజేయంగా నిలిచిన రోహిత్ బృందమే విజేతగా నిలిచింది. ఆదివారం జరిగిన ఫైనల్లో టీమిండియా 4 వికెట్ల తేడాతో న్యూజిలాండ్పై విజయం సాధించింది. 1998లో మొదలైన ఈ టోర్నీ చరిత్రలో భారత్ మూడోసారి టైటిల్ గెలిచింది. పాడి రైతులకు దగ, ప్రైవేట్ డైరీలు చెప్పిందే ధర, ఇష్టం వచ్చిననే కొనుగోలు, కొవ్వు SNF శాతం సాకుతో అడ్డుగోలుగా కోత, లీటరుకు సగటు రూపాయలు 10 నుంచి 25 వరకు నష్టపోతున్న రైతులు. కూటమి సర్కారు వచ్చిన తర్వాత 90%కి పైగా మూతపడిన అమూల్ పాల్ కేంద్రాలు. గత ఏడాది ఇదే నెలలో లీటర్ గేదె పాలు 89 నుంచి 112, ఆవు పాలు 44 నుంచి 54. ప్రస్తుతం గేదె పాలు 40 నుంచి 50, ఆవు పాలు 25 నుంచి 30. సీమ జిల్లాల్లో ఆవు పాల ధరకే గేదె పాలు సేకరిస్తున్న డైరీలు, భారీగా పెరిగిన దాణా ఖర్చులు, దొరకని పశుగ్రాసం, ధర గిట్టుబాటు కాక నిర్వహణ భారం తట్టుకోలేక పశువులను అమ్మేసుకుంటున్న రైతులు, ప్రైవేట్ డైరీలకు వత్తాసు పలుకుతున్న కూటమి ప్రభుత్వం. ఈ చిత్రంలో కనిపిస్తున్న మహిళ పేరు హేమావతి. చిత్తూరు జిల్లా శ్రీరంగరాజపురం మండలం పెద్ద తయ్యూరు. ఈమె పాడి ఆవుల ద్వారా కుటుంబాన్ని పోషించుకుంటుంది. డైరీకి పాలు పోసి తద్వారా వచ్చే ఆదాయాన్ని కుటుంబ అవసరాలకు వాడుకుంటుంది. పూటకు 6 నుంచి 7 లీటర్ల పాలు పోస్తుంది. 15 రోజులకు ఒకసారి బిల్లులు ఇస్తున్నారు. లీటర్కు గరిష్టంగా 52 చెల్లించాల్సి ఉండగా 29, 30కి మించి ఇవ్వడం లేదు. ఈ లెక్కన నెలకు 4,830 చొప్పున ఏటాకు 57,966 రూపాయల మేర నష్టపోతుంది. ఒక పక్క దాణా ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. పశుగ్రాసం దొరకడం లేదు. పాడి రైతులకు మేలు చేయాల్సింది పోయి ప్రైవేటు డైరీలకు దోపిడీ పాల్పడుతుంటే ప్రభుత్వం ఏం పట్టనట్టు వ్యవహరిస్తుందని అంటుంది ఈమె. అంటే ఏదైతే పాల ఉత్పత్తికి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ కూటమి ప్రభుత్వం ఉత్పత్తి చేస్తున్నటువంటి వారిపైన దగా చేస్తుందని చెప్పేసి ఈరోజు కథనం రావడం జరిగింది. గత ఏడాది చూసుకున్నట్లయితే గేదె పాలు 89 నుంచి 112 ఉంటే ప్రస్తుతానికి 40 నుంచి 50 వరకు వచ్చాయని చెప్పడం జరిగింది. మరి ఇంత పూర్తి స్థాయిలో ఈ పాడి రైతుల్ని ఎందుకు మోసం చేస్తున్నారా, లేకపోతే నిజంగానే రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో మోసపోతున్నారని చెప్పేసి ఒకసారి ఈ కూటమి ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒక వృత్తిపై నమ్ముకొని జీవనం కొనసాగిస్తున్న వారు అర్ధాంతరంగా ఇట్లాంటి నష్టాలు వస్తే తట్టుకొని నిలబడడం చాలా కష్టం. ఇలాంటి తరుణంలో మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో పాడి రైతులంతా నష్టపోయారని చెప్పేసి ఒక కథనం రావడం జరిగింది. మరి దీనికి సంబంధించి పూర్తిగా బాధ్యత తీసుకునేసి ఒక ప్రత్యేకమైన బృందాన్ని పెట్టి ఏదైనా అక్రమాలు జరుగుతుంటే వాటిపైన చర్యలు తీసుకొని పాడి రైతుల్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంత కూటమి ప్రభుత్వం ఉందని చెప్పేసి తెలుసుకోవచ్చు ఈ కథనం ద్వారా. ఎయిమ్స్ లో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ఆదివారం ఛాతీ నొప్పితో ఢిల్లీ ఎయిమ్స్ కు చేరారు. ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. ప్రధాని మోదీ ఆదివారం మధ్యాహ్నం ఆసుపత్రికి వెళ్లి ధన్ఖడ్ ను పరామర్శించారు. నువ్వు డాక్టర్వా గేదెలు కాస్తున్నావా? కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ ఓ మహిళా డాక్టర్పై విరుచుకుపడి ప్రభుత్వాసుపత్రిలో నానా రాద్ధాంతం సృష్టించారు. తమ్మయ్య బాబు అంటే తెలియదా, జీతాలు తీసుకోవడం లేదా, నువ్వు డాక్టర్వా గేదెలు కాస్తున్నావా అని నోటుకొచ్చినట్లు అరుస్తూ బెదిరించారు. అంటే అధికారంలో ఉంటే, అధికారంలో ముందుకెళ్తా ఉంటే ఉన్నటువంటి ప్రభుత్వ అధికారుల పైన నోటుకొచ్చినట్లు దురుసుగా మాట్లాడటం, దురుసుగా ప్రవర్తించడం ఎంతవరకు సబబు? ఎందుకంటే వీళ్ళు ఉన్నటువంటి అధికారాన్ని ప్రజా అభివృద్ధి కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం తీసుకోలే తప్ప ఉన్నటువంటి అధికారుల పైన ఇట్లాంటి నోటి దురుసు వ్యాఖ్యలు చేయడం ఎంతైనా బాధాకరం. మరి దీనికి సంబంధించి ఏదైతే జనసేన ఇన్ఛార్జ్ అని చెప్పారో, మరి జనసేన సంబంధించి పూర్తి స్థాయిలో ఏ విధంగా యాక్షన్ తీసుకుంటుందో చూడాలి. మరి ఈ కథనానికి సంబంధించి ఇది సాక్షి పేపర్లో రావడం జరిగింది. మరి ఈ కథనానికి సంబంధించి పూర్తి స్థాయిలో నివేదిక తీసుకున్న తర్వాత వీరిపైన నిజంగా యాక్షన్ తీసుకుంటారో లేదో చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. విలీనంపై ఎస్ అనాల్సిందే. గ్రామాల్లో ప్రభుత్వ పాఠశాల మూసివేత వైపే కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఎంతో శ్రమ కూర్చి తెచ్చుకున్న బడులను సర్కారు విలీనం వైపు నడుస్తుంది. ఇందుకు గ్రామస్తులు అంగీకరించకపోయినా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలు నో అని చెప్పినా ఎస్ అనాల్సిందే. బాధ్యత ఆయా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుల దేనని, లేకపోతే చర్యలు తప్పవని హెచ్చరించినట్టు సమాచారం. అంటే పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వ పాఠశాలన్నింటినీ ఆ గ్రామాలకు సంబంధించి మూసేసి మరి ఏం చేయాలనుకుంటున్నారో చూడాల్సిన అవసరం ఉంది. గ్రామాల్లో నిరుపేదలు, రోజువారీ కూలీలు, జీవనం కూడా కష్టంగా ఉన్నటువంటి వారి పిల్లలు చదువుకునే పాఠశాలను కూడా మూసేస్తున్నారు అని చెప్పి పేపర్లో రావడం జరిగింది. ఒకవేళ ఇది నిజమైతే, ఈ కథనం ఒకవేళ నిజంగా అయితే దీనికి సంబంధించి ఎంతో కఠినంగా వ్యవహరించాలి. ఎందుకంటే పేదలకు ఆ గ్రామాల్లో పెట్టినటువంటి పాఠశాలలో జీవితాన్ని ఇస్తాయి. మరి అలాంటి పాఠశాలలు మూసేస్తే రోజువారీ కూలీలు ఈ ప్రైవేట్ పాఠశాలలో ఏ విధంగా చదువుకోవాలి? అంత ఫీజులు కట్టే స్తోమత వాళ్ళకు ఉంటుందా? దీనిపైన కూడా కుటుంబ ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం వచ్చినా ఆలోచించుకొని వారికి పూర్తిగా సహకరించేలాగా ఉంటే ఎంతో బాగుంటుంది.
అన్నమయ్య కీర్తనలకు స్వరాలెద్దిన గరిమెల అస్తమయం. ఆదివారం తిరుపతిలో గుండెపోటుతో మృతి. గరిమెల్ల బాలకృష్ణ ప్రసాద్ టీటీడీ ఆస్థాన విద్వాంసుడు, కర్ణాటక శాస్త్రీయ సంగీతంలో కోట్ల మందిని అలరించిన గాయకుడు, 1000 అన్నమయ్య కీర్తనలకు స్వరకల్పన చేసిన సంగీతాజ్ఞుడు, శాస్త్రీయ లలిత జానపద శైలుల్లో దిద్దుబాటు. టీటీడీలో 1978 నుంచి 2006 వరకు ఆస్థాన గాయకుడిగా విశేష సేవలు. అన్నమయ్య ప్రాజెక్టును గొప్ప సాంస్కృతిక సంస్థగా దిద్దిన గరిమెల్ల మృతి పట్ల వైఎస్ జగన్ దిగ్భ్రాంతి, కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపిన మాజీ సీఎం. ఉన్నత సంస్కరణలు తప్పనిసరి. నాలుగు విభాగాల్లో నీతి ఆయోగ 80 సిఫారసులు, 20 రాష్ట్రాల్లో అమలుకు వీసీల అంగీకారం. జాతీయ విద్యా విధానానికి అనుగుణంగా మార్పులు, శాస్త్రీయ పరిశోధనలు, స్టార్టప్స్కు ప్రాధాన్యం, డిజిటల్ లెర్నింగ్ తప్పనిసరి, ఐఐటీలతో తూలుతూ గెల, యూనివర్సిటీ ప్రయాణాలు, ప్రొఫెసర్ల నియామక ప్రక్రియ సంస్కరణలు, ఉన్నత విద్యలో 81% మంది విద్యార్థులకు స్టేట్ యూనివర్సిటీలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో పలు సంస్కరణలు అమలు. పాత ఒప్పందాల ప్రకారమే టారిఫ్లు తగ్గింపు. అమెరికా ఉత్పత్తులపై టారిఫ్ తగ్గింపు వెనక మరి ఉద్దేశం గానీ ఆ దేశ అధ్యక్షుడు ట్రంప్ ఒత్తిడి గానీ లేవని కేంద్ర మంత్రి వర్గాలు వెల్లడించాయి. అమెరికాతో ఇప్పటికే కుదుర్చుకున్న వాణిజ్య ఒప్పందాల ప్రకారమే సుంకాలు తగ్గిస్తున్నట్లు స్పష్టం చేశాయి. ఈరోజు వార్తా కథనం చూసుకున్నట్లంటే సాక్షికి ఆంధ్రజ్యోతికి సంబంధించి వార్తా కథనాలు పూర్తి స్థాయిలో విశ్లేషణ చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించి కూడా వ్యూవర్స్ కూడా చెప్తున్నాం, మీ నుంచి మాకు ఎంత సపోర్ట్ కావాలి. మా BVM Andhra Pradesh నిజాయితీగా నిష్పక్షపాతంగా అందరికీ ప్రశ్నించే విధంగా ముందుకు వస్తుంది. ఇట్లాంటి తరుణంలో మీ అందరి సహకారం మాకు అందిస్తారని చెప్పేసి ఆశిస్తూ, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు మాకు ప్రోత్సాహం కలిగిస్తారని చెప్పేసి ఆశిస్తూ అందరికీ have a nice day. Thank you. Me reporter Shiva.